Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. ఈరోజు మన వీడియోలో మాకైతే ఈరోజు ఇంట్లో సేమియా కేసరి తినాలనిపించిందండి. అందుకో సేమియా కేసరిని మన వీడియోలో ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్ ప్రాసెస్లో మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చేసి చూపిస్తాను.
కొత్తగా మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. దీనికోసం కొన్ని కిస్మిస్లు తీసుకున్నాను, కొన్ని జీడిపప్పులు తీసుకున్నాను. వీటిని ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయి, ప్లేట్లోకి తీసుకుందాము. అయితే బ్లాక్ కిస్మిస్ తీసుకున్నానండి, మాడిపోయినాయి అనుకుంటారేమో. ఇందులోనే ఇంకో స్పూను నెయ్యి వేసుకొని సేమియాని ఫ్రై చేసుకుందాము. దీనికోసం ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. ఈ సేమియాని ఫ్రై చేసుకుందాము. చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలండి, మాడకుండా. మా ఇంట్లో ఎప్పుడైనా ఏదైనా తినాలనిపించినప్పుడు క్విక్గా ఇంట్లోనే చేసేసుకొని తినేస్తామండి. బయట కొనుక్కొని తినే వాటికన్నా మనం ఇంట్లో చక్కగా మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదండి, అలాగే హెల్దీ కూడా. ఓకే అండి, చూశారు కదా, ఇలా మాడకుండా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఓకే అండి, ప్లేట్లోకి తీసుకున్నాను సేమియాని. ఇప్పుడు దీనికి ఎసరు పోసుకుందామండి ఉడికించుకోవటానికి. ఈ కప్పు తీసుకున్నానండి సేమియా, దీంతో 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ కొంచెం బాయిల్ అవ్వాలండి. ఓకే అండి, ఒకసారి చూద్దాము. వాటర్ బాయిల్ అవుతుంది కదా, దీనిలో చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుందాము. ఎల్లో ఫుడ్ కలర్ అండి. ఏ స్వీట్లోకైనా చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి, బాగుంటుంది. చిటికెడే ఇలా కలిపేసుకొని సేమియా వేసేసుకుందామండి. ఓకే అండి, ఒకసారి చూద్దాము. చూసారు కదా, చక్కగా దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చిక్కటి పాల మేగడని వేసుకుందామండి. టేస్ట్ బాగుంటుందండి, మాకు ఇలాగ ఇష్టం అన్నమాట. మా ఇంట్లో అయితే ఇలా వేస్తాను. ఇప్పుడు ఇందులోకి షుగర్ యాడ్ చేసుకుందామండి. షుగర్ వచ్చి నేను ఈ కప్పుతో కప్పు సేమియా తీసుకున్నాను కదండి, ఈ కప్పుతో 3/4 కప్పు షుగర్ తీసుకున్నాను. మీకు ఇంత అవసరం లేదనుకుంటే కనుక, స్వీట్ ఎక్కువ అవుతుందని మీకు డౌట్ ఉంటే కనుక హాఫ్ కప్పు వరకే వేసుకోండి, సరిపోతుంది. అలాగైనా మళ్ళీ షుగర్ అంతా మెల్ట్ అయ్యి దగ్గరగా అవ్వాలండి, అప్పుడు వరకు ఉడికించుకుందాము.
ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకుందాము. ఓకే అండి, ఒకసారి చూద్దాము. చూసారు కదా, చక్కగా దగ్గరికి అయిపోయింది. ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి అండి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదండి ఎంత సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేసేయచ్చు. పావు గంట 20 నిమిషాల్లో అయిపోతుందండి. ఫైనల్లో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాము, బాగుంటుంది టేస్ట్. చూసారు కదండి, ఇలా దగ్గరగా అయిపోయింది. ఇంకెలా ఉంటే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారేటప్పటికి దగ్గరగా అవుతుంది, సరేనా?
నేను లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేశాను కదా, కొంచెం చల్లారేటప్పటికి ఇది ఇలా చక్కగా బాగుంటుంది, గట్టిగా అయిపోతుంది. పొడి పొడిగా చాలా బాగుంది కదా.
చూసారు కదా.
నచ్చిందండి నేను చేసిన ప్రాసెస్. చాలా సింపుల్గా చేశాను కదా, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.